Hello everyone, this is Nizam. Jagananna, ఓ Jagananna, రా అన్నా, బేగి రా అన్నా, విమర్శలకు వేళవుతాందన్నా. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాన్ను కంట్రోల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో పటిష్టమైన చర్యలు చేపట్టింది. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తూ, అధికారులను అప్రమత్తం చేస్తూ, అదేవిధంగా ప్రజలను అప్రమత్తం చేస్తూ, ఓవైపు ప్రాణ నష్టం జరగకుండా మన స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తే, మరోవైపు సోషల్ సైకోలు మాత్రం ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకపోవడంతో రగిలిపోతున్నారు. వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు, కడుపు రగిలిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో, గతంలో తుఫాన్ వచ్చినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో ఆయన స్థిరంగా ఉన్నారు, రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్ లో రెస్ట్ తీసుకుంటున్నారు. అదే చెప్పడం, జగనన్న రా అన్నా, వేళయిందన్నా, ఏముంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఏవైతే పటిష్ట చర్యలు తీసుకున్నారో అదేవిధంగా కూటమి నేతలు అందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గంలో అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులను అప్రమత్తం చేస్తూ, అదేవిధంగా మంత్రులు, ఆయా శాఖల మంత్రులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ప్రజానాయకులు అందరూ కూడా ఆ వరద ప్రాంతాల్లో తిరిగి ఎప్పటికప్పుడు కూడా సమీక్షలు నిర్వహిస్తూ, ఎప్పటికప్పుడు వాళ్ళకు ప్రజలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ, పునరావాస కేంద్రాలకు వాళ్ళను అక్కడికి తరలిస్తూ ఇవన్నీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చో ఉన్నారు. ఎందుకు కూర్చున్నారయ్యా తాడేపల్లి ప్యాలెస్ లో అంటే ఆయనకు హెలికాప్టర్ లేదేమో నాకు తెలిసి, లేదంటే పరదాలు లేవేమో, అందుకని రాలేదేమో. తుఫాన్లో పరదాలు హెలికాప్టర్లు అవసరం లేదు జగనన్న. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు తెలిసి ఏం చేస్తాడంటే రేపు వస్తాడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి నేరుగా వచ్చి మళ్ళీ స్క్రిప్ట్ చేతిలో అందుకుంటాడు. స్క్రిప్ట్ చేతిలో అందుకొని యాజ్ it is గా విమర్శలు గుప్పిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి వర్యుల మీద, అదేవిధంగా nara lokesh గారి మీద మంత్రి వర్యులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan మీద. జగన్మోహన్ రెడ్డి పని ఏంటంటే చేస్తున్న పనిని అడ్డు తగలడం, లేదా పని అయిపోయాక అబద్ధపు ప్రచారం చేయడం, చేయడం చేయించడం. ఏ విధంగా అయితే యథానాయక తథా కార్యకర్త అన్నట్టు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వంలో మనం చెప్పుకోవాలంటే మొంథా తుఫాన్ ధాటికి ప్రాణ నష్టం లేకపోయినా ప్రాణ నష్టాన్ని నివారించేందుకు ఎక్కడికక్కడ రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, అధికారులు కానీ సక్సెస్ఫుల్ గా ఎక్కడ కూడా ఎటువంటి నష్టం జరగకుండా చేశారు. అయితే ఏదైతే అంత పెద్ద తుఫాన్ ధాటికి చిన్న చితక ఆస్తి నష్టాన్ని కూడా అవ్వకుండా నివారణ చర్యలు గట్టిగా తీసుకున్నారు. ఇది తీసుకోవాలంటే ముందుగా ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో ఆ ప్రభుత్వం డైరెక్ట్ గా సోషల్ మీడియా ప్రజలను తమ మొబైల్స్ లో ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండండి, అలర్ట్ గా ఉండండి అని పంపిస్తున్న మెసేజెస్ తో why social సైకోలకు అసలు సోషల్ మీడియా సైకోలకు అసలు కంటి కంటి మీద అదైతే కంట్లో నలుసులాగా తయారైంది అది. ఎందుకంటే అంత అప్రమత్తం చేసేస్తే ప్రజలు అప్రమత్తం అయిపోతారు, బతికిపోతారు, పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఎలా మా పరిస్థితి, మాకు కంటెంట్ దొరకదే, మా అన్న జగనన్న వచ్చి ఇక్కడ శవరాజకీయం చేయడానికి ఛాన్స్ ఉండదే, వచ్చి జగనన్న అలా తిరగడానికి, చనిపోయిన తర్వాత వచ్చి ఎకిల్ నవ్వులు నవ్వడానికి ఛాన్స్ ఉండదే అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఇంకా వేరేది ఏది వాళ్ళకు దొరకలేదు కాబట్టి ఏదైతే ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేసేందుకు మెసేజెస్ పంపుతుందో ఆ మెసేజెస్ పై పడ్డారు వాళ్ళు సోషల్ మీడియాపై. అదే చెప్తున్నాం, జగనన్న దయచేసి నువ్వు ఒక్కసారి ఇక్కడికి రా అన్న, వరద పోయింది జగనన్న ఇకనైనా వచ్చేయి, వచ్చి నువ్వు యాజ్ యూజువల్ గా ఏదైతే విమర్శలు చేయడానికి స్క్రిప్ట్ అందుకుంటావో ఆ స్క్రిప్ట్ అందుకో అన్న రేపు అందుకొని మన ఇంత బాగా పనిచేసిన మన ముఖ్యమంత్రి వర్యుల్ని, అదేవిధంగా మన మంత్రివర్యులు nara lokesh గారిని, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని, ముగ్గురిని నువ్వు ఏదైతే విమర్శలు చేస్తావో ఎడాపెడా అవి చేసేయన్నా అని చెప్పి ఆఖరికి మేము చెప్పే పరిస్థితి. ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి మారడు. ఇంత పెద్ద తుఫాన్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే ఆయన వెళ్ళి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చో ఉన్నాడు. ఇక్కడ ఉండి ఏదైతే తన క్యాడర్ ఉందో ఆ క్యాడర్ ను కూడా పరామర్శించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. సీఎంగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి చేయలా, ఊరికే ఒక సుడిగాలి పర్యటన చేశాడు, వెళ్ళి కూర్చున్నాడు. అదేమంటే నేను వస్తే అక్కడ అప్రమత్తం అయిపోతే నా వెంట తిరుగుతారు అధికారులు, నువ్వు ఉంటేనే కదా భయంతో చేసేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నువ్వు వరద పోయింది ఇక వచ్చే ఆంధ్రప్రదేశ్కు అన్నది ఇక్కడ కాన్సెప్ట్ గా తీసుకొని జగన్మోహన్ రెడ్డికి చెప్పడం జరుగుతుంది. Thank you so much for watching. This is Nizam.